కృష్ణారావు గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పించవలసిందిగా కోరుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు, మండలి వెంకట కృష్ణారావు గారి తనయులు మండలి బుద్ధప్రసాద్ గారు, ఎక్సైజ్ శాఖ మాచీలు కొల్లు రవీంద్ర గారు, ప్రవచన కిరీటి మహాసహస్రావధాని పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు, పద్మశ్రీ దండమూడి సుమతి రామ్మోహన్ రావు గారు, విజయవాడ సెంట్రల్ నియోజక శాసన సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ మండలి వెంకట కృష్ణారావు గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పిస్తూ వారికి ఘనంగా నివాళులు అందిస్తున్నారు. మండలి వెంకట కృష్ణారావు గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పించిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ప్రార్థనా గీతం మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ కళారత్న శ్రీమతి ద్వారం లక్ష్మి గారిని ఆలపించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ లేచి నిలబడవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కన్ను చూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు తిక్కయ్య కలములో తీయందనాలు నిత్యమై నిఖిలమై నిలచియుండేదాక రుద్రమ్మ భుజ శక్తి మల్లమ్మ పతి భక్తి తిమ్మర సుధేయుక్తి కృష్ణరాయల కీర్తి మా చెవుల రింగువని మారు మ్రోగేదాక నీ పాటలే పాడుతాం, నీ ఆటలే ఆడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
ధన్యవాదాలండి. దయచేసి అందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. వేదిక మీదకు విచ్చేయవలసిందిగా బూర్లగడ్డ వేదవ్యాస్ గారిని, సామినేని ఉదయభాను గారిని ఆహ్వానిస్తున్నాం. Sir please sir. ఇప్పుడు అవనిగడ్డ శాసనసభ్యులు శ్రీ మండలి వెంకట కృష్ణారావు గారి తనయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి తొలి పలుకులు అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను, కేవలం ఆయన ఆంధ్ర రాష్ట్రానికి నాయకుడు కాదు, ప్రపంచంలోని తెలుగు వారందరికీ నాయకుడు శ్రీ నారా chandrababu గారు. ఎందుకంటే వాళ్ళ ప్రపంచంలో ఉన్న తెలుగు వారికే కాకుండా ఇతర దేశస్తులకు కూడా ఆంధ్రదేశం నుంచి తెలిసిన పేరు ఏదైనా ఉందంటే అది ఒకే ఒక్క పేరు, శ్రీ నారా chandrababu గారు. ఇది నేను ఆయన పొగడతానని చెబుతున్న మాట కాదు, అతిశయోక్తిగా చెబుతున్న మాట కాదు, వాస్తవంగా చెబుతున్న మాట వారికి. అలాగే ఈ రోజున పూజ్యశ్రీ విశ్వయోగి విశ్వంజీ గారు, వారు కూడా ఈరోజు మా ఆహ్వానాన్ని మంచి ఇచ్చేశారు. దానికి కారణం కూడా నేను చెప్పాలి. ఎందుకంటే మా నాన్నగారికి సప్తతి పూర్తోత్సవం జరుగుతున్నప్పుడు దానికి ఎవరిని ఆహ్వానించాలని చెప్పి ఆలోచన చేసినప్పుడు మా నాన్నగారు విశ్వంజీ గారిని పిలవమని చెప్పి అన్నారు. ఎందుకంటే మా నాన్నగారు కొంతవరకు ఆయన పూర్తిగా ఆస్తిక భావాలన్న వ్యక్తి కాదు, అలా నాస్తికుడు కాదు. కానీ స్వామీజీని ఎందుకు పిలవమన్నారు, ఈయన పేరు నేను నాకు పెద్ద తెలియదు కూడా. అంటే ఆయన ఇదేనండి, ఆయన జీవితం అంతా కూడా సమైక్యత కోసం తపన పడ్డాడు. తెలుగు జాతి సమైక్యత కోసం పోరాడాడు, మానవ జాతి సమైక్యత కోసం ఆయన తపించాడు. ఈ కులాలు ఈ దేశానికి చేటు చేస్తున్నాయి, ప్రత్యేకించి రాష్ట్రానికి చేటు చేస్తున్నాయని చెప్పి ఆ రోజున కుల నిర్మూలన కోసం సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తి. ఈ రోజున ఏదైతే వర్ణాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి ప్రభుత్వ సహాయం అందుతుందో దాన్ని మొట్టమొదటిగా ప్రారంభించిన వ్యక్తి మండల కృష్ణారావు. అలాంటి వారు ఈ విశ్వంజీ గారిని పిలవటం ఏంటో నాకు అర్థం కాదు అసలు. అయితే వారికి తెలుసు, ఇవాళ విశ్వవ్యాప్తంగా విశ్వ సమైక్యత కోసం తపిస్తున్న వ్యక్తి విశ్వంజీ గారు, ఆయన వస్తే బాగుంటుందని చెప్పి ఆయన ఆశించాడని చెప్పి నేను భావించాను. ఆ రోజు నేనే అప్పుడు వెళ్ళి వారిని ఆహ్వానించి వచ్చాను, వారు వచ్చారు. అందుకే ఈ రోజున శత జయంతిలో కూడా వారు ఉంటే బాగుంటుందని చెప్పి వారికి టెలిఫోన్లో చెప్తే తప్పనిసరిగా వస్తానని వచ్చారు. వారికి నేను ప్రత్యేకించి నేను హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మిత్రులు శ్రీ బొండా ఉమామహేశ్వరరావు గారికి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారికి, అలాగే చీఫ్ విప్ గన్నవరం శాసనసభ్యులు శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారికి, జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీ తాతయ్య గారికి, అలాగే ఈరోజు అనుకోని అదృష్టం ఏంటంటే ఇక్కడ పద్మశ్రీలు ఉన్నారు వేదిక మీద. రాత్రి ఎప్పుడో 11 గంటలకు నేను గరికపాటి వారికి ఫోన్ చేశాను. నేను కాకినాడ వెళ్తున్నానండి, ట్రైన్లో ఉన్నానని చెప్తున్నారు. అంటే నేను నన్ను ఇలా నాన్నగారి శత జయంతి అండి, ఎప్పుడు ఎక్కడ అంటే విజయవాడలో ఉన్నా. అయితే నేను విజయవాడ వచ్చేస్తాను కాకినాడ నుంచి అని చెప్పి ఆయన ఇక్కడికి వచ్చేసారు. వారికి నేను ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గరికపాటి నరసింహరావు గారిని నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మనందరికీ సంతోషదాయకమైన విషయం ఏంటంటే ఇవాళ యువతరాన్ని